ఈరోజు ఒక ఫ్యామిలీ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. మన సొంత వాళ్ళ దగ్గర మనం ఏ రకంగా మోసపోతాం, ఆస్తుల విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నాకు తెలిసిన ఆవిడ ఒక అపార్ట్మెంట్లో ఉంటారనమాట. వాళ్ళు డబుల్ బెడ్రూమ్లో ఉంటారు. అయితే అసలు డబుల్ బెడ్రూమ్ రేట్లు ఇక్కడ రెంట్లు ఎలా ఉన్నాయో అడుగుదామని చెప్పేసి నేను ఫోన్ చేసి అడిగేసరికి ఆ రెంట్ల గురించి మాట్లాడుకుంటుంటే వాళ్ళు ఫ్యామిలీ ఐదుగురు ఉంటారు. డబుల్ బెడ్రూమ్ తీసుకున్నాము, 19,000 చిల్లర పడుతుందండి. ఇంకా దగ్గర దగ్గర ఒక 500 అటు ఇటులో 20,000 కడుతున్నామండి. ఏంటో మనశ్శాంతి లేదు ఇక్కడ, ఇంతమంది కలిసి మేము ఈ ఇంట్లో ఉంటున్నాం అనేసరికి ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా నీళ్ళ విషయంలో వాటిల్లో ఏవో ఒకటి గొడవలు జరుగుతున్నాయండి మాకు అని చెప్పేసి ఆవిడ చెప్పుకొచ్చింది. ఏంటి విషయం అని ఇలా ఇలా మాట్లాడుకుంటూ ఉంటే పాపం వాళ్ళ ఫ్యామిలీ విషయం చెప్పుకొచ్చింది. వాళ్ళ ఇంట్లో ఆస్తి తగాదాల గురించి. ఏంటి అని అంటే వాళ్ళకి 6 సెంట్ల స్థలం ఉందంటే ఊర్లో మెయిన్ రోడ్డు పక్కకే ఉందంట. అంటే బావగారు పక్క స్థలంలో బావగారు ఇల్లు కట్టుకుని ఉన్నారు. అయితే పక్క స్థలం ఖాళీ స్థలం వీళ్ళకి రావాలి. మామగారు ఎప్పుడో చనిపోయారు, ఇద్దరూ సమానంగా పంచుకోవాలి. మామగారు చనిపోయిన తర్వాత వీళ్ళ ఆయన వెళ్ళి అడిగారంట, ఒరే నా వాటా నాకు ఇచ్చేసే, మేము ఎలాగో హైదరాబాద్లో ఉంటున్నాం కదా, నేను అమ్మేసుకుంటాను, ఆ డబ్బులు పెట్టి హైదరాబాద్లో ఇల్లు కొనుక్కుంటాను, మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది, నాకు ఎక్కడ ఇల్లు లేదని చెప్పేసి తమ్ముడు వెళ్ళి అన్నయ్యని అడిగాడు. అడిగితే అన్నగారు తెలివిగా ఏం చెప్పాడనంటే, ఒరే ఇప్పుడే అమ్ముకుంటే ఎంతో డబ్బులు రావురా, మన స్థలం రోడ్డు పక్కన ఉంది కదా, కొన్ని రోజులు ఆగేవనంటే చాలా రేటు పెరుగుతుంది, నువ్వు ఈ లోపు అద్దెకుండు, ఏముంది ఎప్పటికైనా అమ్ముకోవచ్చు కదా, స్థలాల రేట్లు బాగా పెరుగుతున్నాయి ఇప్పుడు, చక్కగా ఉంచుకో, రేపు పిల్లలకు ఉపయోగపడుతుంది, ఎందుకు ఇప్పుడే అమ్మేసుకోవడం అని చెప్పేసి ఇలాంటి నంగనాచు కబుర్లన్నీ చెప్పాడు అన్నగారు. అది నిజమేలే, మా అన్నయ్య చెప్పింది కూడా కరెక్టే కదా అని చెప్పేసి వాళ్ళు హైదరాబాద్లో ఉద్యోగాలు చేసుకుంటూ అద్దెళ్లలో అలా కాలం గడిపారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేసే సమయంలో కూడా మళ్ళీ వెళ్ళి అడిగారు, ఒరే ఇంకా పిల్లాడికి పెళ్లి చేయాలి కదా, సొంత ఇల్లు లేకపోతే ఎలాగా, పెళ్లి చేయాలంటే ఇల్లు కావాలి కదా, అద్దెళ్లలో ఇవన్నీ చేయడానికంటే అవ్వదు, నా స్థలం అమ్మేసుకుని కొంచెం అప్పు చేసుకుని ఇల్లు కొనుక్కుంటానని అంటే అప్పుడు కూడా సేమ్ ఇదే మాట మాట్లాడారు. ఇంక అప్పుడు కూడా ఇంకా గట్టిగా దెబ్బలాడలేక ఆయన మాటను కాదనలేక అన్నయ్య అన్న గౌరవంతో ఇంకా అలాగే అద్దెళ్లలో కాలం గడిపారు. కొడుక్కి పెళ్లి చేశారు, కోడలు వచ్చింది, కోడలికి మళ్ళీ ఇద్దరు చిన్న పిల్లలు వచ్చారు. అంటే ఎన్ని రోజులు ఆ స్థలాన్ని నమ్మకుండా అలాగే ఏది అడిగినా సరే వంకలు చెప్తూ వచ్చేవాడు, వీళ్ళ వాటా వీళ్ళకి ఇచ్చేవాడు కాదు. పేపర్లన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇంకా చూసి పెళ్ళయింది, కోళ్ళు వచ్చింది, ఇద్దరు మనవలు వచ్చారు, మా ఫ్యామిలీ ఇప్పుడు ఐదుగురు అయ్యారు, ఇంతమంది అద్దెళ్లలో ఉండాలంటే చాలా అద్దెలు కడుతున్నాము, అదే ఈ అద్దె కట్టే డబ్బులు పెడితే ఎక్కడైనా అపార్ట్మెంట్ కొనుక్కుంటే లోన్ కట్టుకున్న అప్పు తీరిపోతుంది, ఇల్లు ఉండిపోతుంది కదా అని మళ్ళీ వీళ్ళకి ఈ ఆలోచన వచ్చి మళ్ళీ వెళ్ళి ఏంట్రా ఏంటి ఆ స్థలం సంగతి ఏంటి, నా స్థలం నేను అమ్ముకుంటాను, ఆ కాగితాలు ఏవి ఏంటి పంచు, ఇద్దరికీ సమానంగా పంచు అని అడిగితే అప్పుడు పెద్ద గొడవ పెట్టాడంట. నువ్వు బయట వాళ్ళకి అమ్మడానికి లేదు, అమ్మితే నువ్వు నాకే అమ్మాలి, బయట వాళ్ళని నేను రానివ్వను, గొడవలు వస్తాయి ఇది అని చెప్పేసి అప్పుడు మళ్ళీ వంక పెట్టారు. ఇంక ఇది కాదు పని అని చెప్పేసి వీళ్ళు పెద్ద మనుషులను తీసుకువెళ్ళి పంచాయతీ పెట్టి అడిగిచ్చారు. బయట వాళ్ళకి అమ్మడానికి లేదన్నారు. పెద్ద మనుషులు అన్నారు, అయితే మరి నువ్వే తీసుకో, నువ్వే తీసుకున్న డబ్బులు ఏదో ఇప్పుడున్న రేటు కట్టేసి వాళ్ళకి ఇచ్చేసానంటే ఇప్పుడున్న రేటుకి ఇవ్వడంట, ఎప్పుడో పాత రేట్లో ఎంత ఉందో ఆ పాత రేటు ప్రకారమే ఇప్పుడు ఇస్తాను, నా దగ్గర అంత డబ్బులు లేవని చెప్పేసి మాట మార్చేశాడు. అంటే సొంత అన్నదమ్ములే చూసారండి గొడవని తెగనివ్వకుండా ఏ రకంగా చేస్తున్నారో. అప్పుడు కూడా పెద్ద మనుషులు వాళ్ళు ఎంతమంది చెప్పినా సరే ఇలాంటి మాట తేడాలే వేసేసి నానా రభస గొడవ గొడవ చేశాడు. సరే అని చెప్పి మళ్ళీ కొన్నాళ్ళ పాటు సైలెంట్గా ఊరుకున్న తర్వాత వీళ్ళ బంధువుల ద్వారాగా తెలిసిన విషయం ఏంటంటే ఆ కాగితాలు తనఖా పెట్టుకుని ఆ స్థలం మీద లక్షల్లో అప్పులు తెచ్చుకున్నాడు. ఆ విషయం వీళ్ళకి బంధువుల ద్వారాగా తెలిసింది. అమ్మో బాబు, ఇదేంటి మన స్థలం పంచమంటే మన వాటా మీద అప్పు ఎలా తెచ్చుకున్నాడు, మనకివ్వకుండా వీడేంటి ఇలాంటి పనులు చేశాడని సరే అసలు ఇది నిజమా కాదా అని చెప్పేసి అప్పిచ్చిన వాడు ఎవరైతే ఉన్నాడో వాడి దగ్గరికి వెళ్ళి వీళ్ళు వెళ్ళి అడిగి ఎంక్వైరీ చేశారు. అవునండి గో ఇంత తీసుకున్నారు అని చెప్పేసి అతను కూడా కాగితాలు అవి చూపించాడు. మరి వీళ్ళు అడిగారంటే ఇది అన్నదమ్ముల స్థలం, మేము పంచుకోవాలి ఇంకాను, మా వాటా ఆయన తనఖా పెడితే మీరు ఎలాగ అప్పిచ్చారని చెప్పేసి వీళ్ళు తిరిగి అడిగేసరికి ఆయనకి ఏమని చెప్పాడనంటే ఈ స్థలం నాదే, మా తమ్ముడు నాకే ఇచ్చేస్తున్నాడు, నా పక్కకే ఉంది కదా, బయట వాళ్ళకి ఎవరికి అమ్మడానికి లేదు, మా తమ్ముడు వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చాను అప్పుడో కొంత అప్పుడో కొంత, మా తమ్ముడితోటి ఏమీ ఇబ్బంది లేదు, మా తమ్ముడు వల్ల ఏమీ మీకు గొడవలు రావని చెప్పేసి ఆ స్థలం మీద లక్షల్లో అప్పు తెచ్చేసుకున్నాడు. చూసారా అండి, సొంత అన్నయ్య తమ్ముడు ఆస్తి విషయంలో ఏ రకంగా చేశాడో చూసారా. రోడ్డు పక్కన స్థలం అప్పు ఇవ్వకుండా ఎవరుంటారు చెప్పండి. అంటే వీళ్ళ దగ్గరేమో ఏ కాగితాలు లేవు, ఆయన దగ్గర కాగితాలు పెట్టుకుని తండ్రి ఇచ్చిన ఆస్తిని పంచకుండా ఈ రకంగా నాటకాలు ఆడారు. ఏంటి విషయం అని మళ్ళీ పెద్ద మనుషులు తీసుకువెళ్ళి మళ్ళీ అడిగారు, నువ్వు ఆ స్థలం మీద నువ్వు అప్పు ఎందుకు తెచ్చుకున్నావు ఇది అదని గట్టిగా దెబ్బలాడేసరికి నాకు అవసరం పుట్టింది నేను తెచ్చుకున్నాను, నువ్వు ఎలాగైనా నువ్వు ఆ స్థలం నాకే కదా ఇవ్వాలి, నీ స్థలం నాకు ఇచ్చేసేయి, ఇంకా గొడవే ఉంది ఇందులోనూ, అది ఎప్పటికైనా నాదే కదా, నా పక్కనే ఉంది కదా, నువ్వు బయట వాళ్ళకి అమ్మడానికి లేదు కదా అని ఇలా మళ్ళీ రివర్స్లో మాట్లాడుతున్నాడు. పోనీ నువ్వు డబ్బులు ఎంత ఇస్తావనంటే పాత రేట్ల గురించి మాట్లాడుతున్నాడు, అప్పుడు రేట్లు ఎంత ఉన్నాయి ఆ రేటు ప్రకారం ఇస్తానని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. సొంత వాళ్ళ రక్త సంబంధికులే ఏ రకంగా మోసం చేస్తున్నారో చూసారా. పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి మధ్యవర్తులు వాళ్ళు చెప్తే ఎవరో లాయర్ని అడిగితే అన్నారని, అమ్మ మీరు పోలీస్ కేసు పెట్టారనుకో ఏమంటారంటే ఇది ఆస్తుల కేసులు, పోలీస్ స్టేషన్లో పంచాయతీలు తేలవు, మీరు కోర్టులో కేసు వేసుకోండి అని చెప్పేసి వాళ్ళు అంటారని చెప్పేసి మళ్ళీ వీళ్ళ బంధువుల్లోనే చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా మొత్తానికి పాపం వీళ్ళు కోర్టుకి వెళ్ళి డబ్బులు కట్టే పరిస్థితి కూడా లేకపోతే ఒక లాయర్ గారిని పట్టుకుని ఆ లాయర్కి చెప్పారంట, సార్ ఇది మా పరిస్థితి, మా స్థలం మాకు ఇప్పించండి, మా వాటా మాకు ఇప్పించండి, స్థలం కనుక మాకు ఇప్పిస్తే ఆ స్థలాన్ని మేము అమ్మేసి దాని మీద వచ్చే డబ్బుల్లో మీకు ఒక 20% అలాగా మీకు ఎంతో కొంత మీకు మీ ఫీజులాగా ఇచ్చుకుంటాం మేము, మా దగ్గర ఇప్పుడు ఇవ్వడానికి ఒక రూపాయి కూడా లేదు, మాకు ఏదో ఒకటి చేసి పెట్టి మా స్థలాన్ని మాకు వచ్చేలాగా చేయండి మా అన్నయ్య దగ్గర నుంచి అని చెప్పేసి ఒక లాయర్ గారిని పట్టుకుని పాపం వాళ్ళు వెళ్ళి ఆ లాయర్ గారికి చెప్పారు. అప్పుడు ఇంకా ఆ లాయర్ గారు నేను చూసుకుంటానులే ఈ గొడవ, నేనే చేస్తాను, నోటీసులు పంపిస్తాను ఇదేదని చెప్పేసి ఆయన ఆ కేసుని తీసుకుని ఒప్పుకున్నారు. అంటే ఇప్పుడు చూడండి, అది కోర్టులో కేసు వేస్తారు, నోటీసులు పంపిస్తారు, మరి అతను ఏ సమాధానం చెప్తాడో తెలియదు. ఆ స్థలం మీద అప్పు తెచ్చేసుకున్నాడు, వాడేసుకున్నాడు. ఇప్పుడు పంచాయతీలు పెట్టి గొడవ పెట్టి ఏం చేసినా కూడా ఆ కాగితాలు బయటికి రావాలని అంటే ఈ అప్పు తీరిస్తేనే కదా అవతల వాళ్ళు ఇచ్చేది. పెద్దవాళ్ళు ఏమో పాపం రూపాయి రూపాయి కష్టపడి ఆస్తులను కూడబెడతారు. పిల్లల విషయానికి వచ్చేసరికి తగువులు ఈ రకంగా ఉంటాయి. చెప్పుకోవడానికి ఆస్తి ఉంది, ఉండడానికి అనుభవించడానికి మన చేతిలో ఒక్క రూపాయి ఉండదు. అలా ఉందన్నమాట పరిస్థితి. పాపం ఆవిడ గోల పెట్టి ఏడుస్తుంది, మా ఆయనకి ఆ రోజుల్లోనే చెప్పానండి, మా మామగారు పోయినప్పుడే మనం తీసేసుకుని అమ్మేసుకుందాము బాబు, రేపొద్దున పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు అని అంటే, మా అన్నయ్య మంచోడు, మా అన్నయ్య అలా చేయడు, మా అన్నయ్య ఇలాగని చెప్పేసి అన్నయ్య మాటకి ఎదురు చెప్పలేక అన్నయ్య ఏం చెప్తే అది తలూపి ఈ రోజున అన్నయ్యే మమ్మల్ని ముంచేశాడు, ఆయన అమాయకత్వం చూసి మమ్మల్ని మా బావగారు బాగా ఆడిచ్చాడని చెప్పేసి ఆవిడ ఈ రోజున చెప్పుకొని బాధపడుతుంది. చూడండి, ఇలాంటి గొడవలు ఎన్ని ఉన్నాయి మన కుటుంబాల్లో. ఈవేళ మన సొంత స్థలాలే, మన ఇంట్లో ఉన్న వాళ్ళే, మన సొంత వాళ్ళే, కాగితాలు ఉన్నా సరే మన ఆస్తిని మనం అనుభవించలేకపోతున్నాం. పరిస్థితులు ఆ రకంగా అయిపోయాయి. కోర్టులు కేసులు అంటూ తిరిగితే అది ఎప్పటికి తీరాలి చెప్పండి. వీళ్ళ వాటా వీళ్ళకి ఇచ్చినా ఇప్పుడు ఆ కాగితాలు ఉంటేనే బయటవాడన్నా కొంటాడు. ఇప్పుడు ఆ స్థలం మీద అప్పు ఉంటే ఎవరు కొనుక్కుంటారు? అమ్మడానికి వీలవుతుందా? ఇలాంటి పంచాయతీలు చాలా కుటుంబాల్లో ఉన్నాయి. అందుకే సొంత వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎప్పుడైనా సరేనండి, పెద్దవాళ్ళు ఉండగా ఏదన్నా ఇచ్చారనుకోండి, వాళ్ళు చనిపోయిన వెంటనే అప్పటికప్పుడు తేల్చేసుకోవాలి అంతే. చాలామంది అలాగే తేల్చేసుకుంటారు. చచ్చిపోయిన రోజునే పదో రోజునే తగువులు పెట్టేసుకుని అక్కడికక్కడే లెక్కలే వేసుకుని గొడవలు పెట్టేసుకుని మొత్తానికి ఎవరిది వాళ్ళు తీసుకుంటారు. కొంతమంది ఏంటంటే వీలునామాలు కనుక రాసి ఉంటే కనుక ఆ రకంగా పద్ధతిగా పంచుకుంటారు. తమ్ముడు ఆస్తిని చూసారా ఏ రకంగా తీసేసుకున్నాడో, అది రోడ్డు పక్కనుంది. ఈ రోజున ఆ స్థలం అమ్మితే 50 లక్షలు వస్తాయంట దగ్గర దగ్గర, అంత రేటు పెరిగింది. దాని మీద వెళ్ళి వాడు అప్పు తెచ్చేసుకున్నాడు. పాపం వీళ్ళేమో ఇక్కడ హైదరాబాద్లో ఎన్ని అద్దెళ్ళు మారుతున్నారు. ఇంతమంది ఇప్పుడు పెద్ద ఫ్యామిలీ అయిపోయేసరికి ఏ ఇంట్లో అద్దెకున్నా సరే 6 నెలల కంటే ఎక్కువ ఉండనివ్వట్లేదు. ఏదో ఒక పంచాయతీలు, ఏదో ఒక గొడవ మీద గొడవలు గొడవలు, పరిస్థితి అసలు బాగోలేదు. దీనికి అన్నిటికీ కారణం మా ఆయన అని చెప్పేసి ఈవిడ తిడుతుంది. మగవాళ్ళు కొంతమంది ఏంటంటే భార్యలు చెప్తే వినరు. నువ్వే గొడవలు పెడుతున్నావు, మా అన్నయ్య మోసం చేస్తాడా, లేదంటే మా తమ్ముడు మోసం చేస్తాడా, మన ఆస్తి మనకు రాక ఎక్కడికి పోతుందని మనం అనుకుంటాం. మనకు తెలియకుండానే మన కాగితాలు తీసుకువెళ్ళి తనఖాలు పెట్టేసుకుని అప్పులు తెచ్చేసుకుంటే మనకు ఎవరు చెప్పే దిక్కు ఎవరుంటారు చెప్పండి. ఇప్పుడు అప్పు తీరేది ఎప్పుడు, వీళ్ళ ఆస్తి వీళ్ళ చేతికి వచ్చేది ఎప్పుడు, వీళ్ళు అమ్ముకునేది ఎప్పుడు, ఆ డబ్బులు తెచ్చుకుని ఇక్కడ కొనుక్కునేది ఎప్పుడు, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఇప్పుడు లాయర్ని పట్టుకుని కోర్టు నోటీసులు పంపిస్తే వాడు ఎప్పుడు సమాధానం చెప్తాడో లేదు. సొంత వాళ్ళే ఈ రకంగా మోసం చేస్తే ఇంకా బయట వాళ్ళు మోసం చేయకుండా ఉంటారా చెప్పండి? చెప్పుకోవడానికి ఆస్తి ఉంది కానీ ఉండడానికి కొంపలేదు, ఇల్లు లేదు. మా ఆయన ఈ రకంగా చేస్తాడని వాళ్ళ ఆయన పట్టుకుని తిడుతుంది. ఏం మగవాళ్ళు కొంతమంది మాట వినరు, భార్యలు చెప్తే వినరు. మన జాగ్రత్తలో మనం ఉందాం, మన ఆస్తి మనం తెచ్చుకుందామని భార్య అందానంటే ఇంకా భర్తల కోపాలు వచ్చేస్తాయి. మా ఇంట్లో నువ్వు వచ్చి ఆస్తుల గురించి మాట్లాడుతున్నావు, మా వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు, మా వాళ్ళు ఇటువంటి వాళ్ళు కాదు, మన ఆస్తి మనకి ఎప్పటికైనా వస్తుందని ఈ రకంగా మాట్లాడతారు తప్ప రేపొద్దున ఎవరు మనల్ని మోసం చేస్తారన్న గురించి అయ్యో మా ఆవిడ చెప్పిన మాట కూడా కరెక్టే కదా, రేపు పరిస్థితులు ఎలా ఉంటాయని ఒక్క క్షణం కూడా ఆలోచించరు. నా మాట వినలేదు మా ఆయన, చూడండి ఈ రోజున మా పరిస్థితులు ఏ రకంగా అయిపోయాయో, మా బావగారు తక్కువడు కాదు, పైగా మేము అందరం బంధువులమే, ఇంట్లో ఇంట్లో సంబంధాలే చేసుకున్నాం, బయట ఎక్కడా చేయలేదు, అందరూ చుట్టాలమే, చుట్టాలు చుట్టాలనే మోసం చేశారు చూడండి, మేము ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ లాయరు ఏం నోటీసులు ఇస్తాడో అది ఎప్పుడు తేలుతుందో కూడా మాకు అసలు అర్థం కావట్లేదు, మా పరిస్థితి అలా అయిపోయిందని ఆవిడ చెప్పుకొని బాధపడుతుంది. అద్దెల గురించి వచ్చిన మాట ఎంత దాకా వెళ్ళింది చూడండి. ఎవరైనా చెప్తేనే ఆ కుటుంబంలో ఏంటి పరిస్థితి అనేది తెలుస్తుంది. పైకి అందరం బాగానే ఉన్నామని అనుకుంటాం, కానీ లోపల కుటుంబాల్లో ఎన్ని తగాదాలు, ఎన్ని గొడవలు ఉన్నాయో చూసారా? కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. అడుగు తీసి అడిగేస్తే ఈ రోజున మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. అందుకనే మేము 1కి 4 సార్లు మీరు ఆస్తుల విషయంలో కానీ, ఏదైనా కొనే విషయంలో కానీ, మన వాళ్లే కదా అని నమ్మి వాళ్ళ చేతిలో అన్నీ పెట్టారు అని అంటే వాళ్ళ మనసు ఎప్పుడు ఎలా మారిపోతుందో మనకు అర్థం కాదు. ఈ రోజు అందరూ మంచితనంగా కలిసిమెలిసి ఉండొచ్చు, కానీ కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు మనల్ని మోసం చేయొచ్చు, మనం వాళ్ళని మోసం చేయొచ్చు. నాన్న పదానికి అర్థం లేకుండా నా వాళ్ళు నా రక్త సంబంధం అన్న విషయాన్ని మర్చిపోయి మోసం చేయడానికి రెడీ అయిపోతారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఎవరైనా ఆస్తులు ఇచ్చారని అంటే దాన్ని వెంటనే అప్పటికప్పుడు పనిచేసుకుని ఎవరు వాళ్ళు తీసేసుకోండి. ఈ తగువులు పెట్టుకుని, ఇవి పెట్టుకుని, అవి పెట్టుకుని కోర్టు కేసులు అంటూ కోర్టుల చుట్టూ తిరిగితే ఆ లాయర్లకు కూడా ఎంతెంత ఫీజులు ఇవ్వాలి, మన ఆస్తికి తగ్గట్టు వాళ్ళ ఫీజులు కూడా ఉంటాయి. కాబట్టి మనకు వచ్చే దాంట్లో సగం వాళ్ళకే వెళ్ళిపోతే మనకేం మిగులుతుంది చెప్పండి. ఈ అన్నదమ్ముల ఆస్తుల్లో లింకులు ఉన్నాయనుకోండి, ఇక్కడ వరకు నాదంటాడు, అక్కడ వరకు నాదని అంటారు. లేదు అని అంటే ఇది నేనే తీసుకుంటానని బయట వాళ్ళని రానివ్వరు, అక్కడ మనల్ని నమ్ముకోనివ్వరు. ఇలాంటి పంచాయతీలు అన్నీ పెడతారనమాట. మీకు ఏమన్నా తగువులు ఉంటే పెద్ద మనుషులు పెట్టి మాట్లాడుకోవడమో ఏదో ఒకటి చేసి తెగదెంపులు చేసుకుని అక్కడ నుండి ముందు బయటకు రండి. ఆస్తి అమ్మేసుకుని బయటకు వచ్చి ఎక్కడైనా సరే వేరేగా మీరు సపరేట్గా కొనుక్కుంటే అప్పుడు ఎవరితోనూ ఏ గొడవలు ఉండవు. కాబట్టి ఇలాంటి మోసాలన్నీ జరుగుతున్నాయి. సొంత వాళ్ళు సొంత వాళ్ళు అని అనుకుంటాం, కానీ సొంత వాళ్ళతోనే ఎక్కువ పంచాయతీలు అవుతున్నాయి, ఎక్కువ గొడవలు అవుతున్నాయి. మనశ్శాంతి లేని జీవితాల్ని బతకాల్సిన పరిస్థితి. సొంత ఆస్తుల విషయంలో, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తుల విషయంలో జాగ్రత్తగా పంచుకుని ఎప్పటికప్పుడు సెటిల్ చేసుకుని మంచి ప్రశాంతమైన జీవితాన్ని గడపండి.